హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు శనివారం కదా, అందుకని చెప్పేసి ఏదో ఒక ప్రోగ్రాం పెట్టుకుంటారు వీళ్ళు. ఇక్కడ శనివారం రోజు ఎటైనా వెళ్ళి వచ్చినా ఏదైనా ప్రోగ్రాం పెట్టుకున్నా సండే రోజు రెస్ట్ తీసుకొని మళ్ళీ మండే ఆఫీస్కి వెళ్ళడానికి కానీ వర్క్ చేసుకోవడానికి కానీ రెడీ అవుతారనమాట. సో మోస్ట్లీ ఇక్కడ సాటర్డే రోజు ఏదో ఒక ప్రోగ్రాం పెట్టుకుంటారు. ఈరోజైతే ఇక్కడ ఒక వాటర్ ఫాల్ లాగా ఉందట, పక్కనే పార్క్ ఉంది. సో ఆ పార్క్ దగ్గరికి వెళ్ళి అక్కడ మేము 3 ఫ్యామిలీస్ కలిసి వెళ్తున్నాం అన్నమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వెరైటీ చేసుకొని వస్తున్నాము. ఫుడ్ అది తీసుకొని వస్తున్నాము. తీసుకొని వెళ్ళి అక్కడ తినేసి కొంచెం ఈవినింగ్ దాకా ఉండి మళ్ళీ రిటర్న్ వచ్చే ప్లాన్ అనమాట. నేనైతే పులిహోర చేశాను, చిప్స్ కొన్ని తీసుకెళ్ళాము. మా ఇంకొక ఫ్యామిలీ వాళ్ళేమో వెంకీ వాళ్ళు పకోడీలు, తర్వాత గవ్వలు, ఇంకా కొన్ని చిప్స్, ఫ్రూట్స్ అవి పట్టుకొచ్చారు. ఇంకా నితీష్ వాళ్ళేమో దద్దోజనము, తర్వాత ఇంకా వేరేవి కూడా కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చారనమాట. ఈ వెళ్ళేటప్పుడైతే అండి ఈ సీనరీస్ అయితే చాలా బాగుంటాయి, మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎటు చూసినా గ్రీనరీ ఉంటుంది, చాలా బాగుంటుంది. సరే మా వాడైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఎక్కగానే ఏదో ఒకటి అడుగుతాడనమాట. మేము నితీష్ వాళ్ళ కారులో వచ్చాము, వెంకీ వాళ్ళు వేరే కారులో వస్తున్నారనమాట. ఇంకొక ఈ నితీష్ అయితే చాలా బాగా పాటలు పాడతాడు. అందులో పాటలు పెట్టుకొని చక్కగా పాడుతూనే ఉన్నాడు. ఈ బుడ్డిగాడు కూడా పాటలకు మంచిగా డాన్స్ వేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇది మన వైరా లాంటి ఊరు అన్నమాట. మేము ఉండే ప్లేస్కి ఒక 60 కిలోమీటర్స్ దూరం వచ్చామన్నమాట. ఇక్కడ డల్హౌసీ యూనివర్సిటీ ఉందటండి, ఏదో అగ్రికల్చర్కి సంబంధించింది ఒకటి. ఇక్కడే ఇప్పుడు వచ్చేసాం అనమాట ఆ ప్లేస్కి. చూడండి అందరు చాలామంది వచ్చారు.
చేసాం.
ఫైనల్గా ఇక వచ్చేసామండి. ఈ లగేజ్ అంతా మోసుకొని అంత దూరం వెళ్ళాలి, కొంచెం దూరమే ఉంటుంది.
మ్యాచింగ్ మ్యాచింగ్ బ్లూ క్యాప్ అసలు.
వాడైతే ఉరుకుతూనే ఉన్నాడండి. మనకైతే కాళ్ళు నొప్పులు పుడతాయి కానీ వాడు మాత్రం ఉరుకుతూనే ఉన్నాడు. చాలా దూరం నడిచాడు. బాగా ఎండగా ఉంది, అందుకనే చాలామంది వచ్చారనమాట. ఇక్కడ ఎండ వచ్చింది అంటే అస్సలు ఇళ్లల్లో ఉండరు, అందరూ పార్కుకి కానీ బయటికి కానీ వెళ్ళి, సన్ తొందరగా రాదు కదా ఈ సమ్మర్లో మాత్రం కంపల్సరీ ఎండ వచ్చిందంటే బయటనే ఉంటారు, ఇలా రిలాక్స్ అవుతూ ఉంటారనమాట. మన ఊళ్ళలో ఇలా పెడతారు కదండి బల్లాలకి, అలాగే వాళ్ళ ఎవరో ఫాదరో మదరో వాళ్ళ మెమరీకి పెట్టారనమాట. చూడండి చుట్టూ భలే గ్రీనరీ ఉంది, పెద్ద పెద్ద చెట్లు, చాలా ఎత్తున్న చెట్లు అన్నమాట. ఇప్పటికే 1 గంట అయింది, అందరికీ ఆకలి అవుతుంది. సో కూర్చొని తినడానికి రెడీ అవుతున్నారు అనమాట. ఇక్కడ ఉన్నది రోజ్ ప్లాంట్స్ అనమాట. ఇది పూస్తే మాత్రం చాలా బాగుంటుంది. మొగ్గలు ఉన్నాయి అన్నీ, చాలా రోజ్ ప్లాంట్స్ ఉన్నాయి కానీ మొగ్గలు ఉన్నాయి. ఇంకా రాగానే అయితే అప్పటికే ఆకలేస్తుంది, 1 o'clock అలా అయింది. ఫస్ట్ అయితే రాగానే తినే ప్రయత్నాలు చేస్తున్నాము. నీళ్ళు అయితే గవ్వలు, తర్వాత బ్లూబెర్రీస్, పకోడీలు, స్వీట్ చింతకాయ అండి, భలే అనిపించింది. అవి వెరైటీగా ఉన్నాయి, తింటే కూడా చాలా టేస్ట్ ఉన్నాయి స్వీట్ చింతకాయలు. మన దగ్గర ఉంటాయో ఉండవో నాకైతే తెలియదు కానీ స్వీట్ చింతకాయలు అవి చాలా బాగున్నాయి. ఇంకైతే అందరం తినడం స్టార్ట్ చేశారు. ఇక్కడంతా కుక్కల్ని కూడా తీసుకొని వస్తారండి మంచిగా.
వాళ్ళు అటు తింటుంటే నన్ను రన్నింగ్ రేస్ చేయమంటాడండి. ఇద్దరం కలిసి కాసేపు రన్నింగ్ చేసుకున్నాము. వెంకీ పైన ఆ బ్రాంచ్ పట్టుకున్నాడు. ఒక్కసారి అది చూశాడు. చూసి వీడు కూడా ఆ కొమ్మని పట్టుకోవాలని చెప్పి ట్రై చేస్తున్నాడు అనమాట. ఎంతసేపు ట్రై చేశాడు. ఇంకా వీడి సందడిలో వీడు ఉన్నాడు. ఇక బబుల్స్తో ఆడుతూ ఇక వీళ్ళ సందడిలో వీళ్ళు ఉన్నారు. కార్డ్స్ కాసేపు ఆడారు. ఆ పక్కనే వాటర్ ఫాల్ ఉంటుందంటే దాని దగ్గరికి వెళ్దామని చెప్పి బయలుదేరామన్నమాట. ప్రకృతిని ఆస్వాదిస్తూ చుట్టూ మొక్కలు, చెట్లు, ఇలా ఎప్పుడో కట్టిన ఈ మెట్లు కూడా చెక్కలతోటే చేస్తారండి. ఎన్ని సంవత్సరాలైనా చెక్కు చెదరలేదండి. ఇవి నాకు తెలిసి పైన్, ఓక్ మొదలైన ట్రీస్ ద్వారా వచ్చే చెక్కతోటి చేస్తారనుకుంటా. వాటర్ ఫాల్ దగ్గర అయితే ఎక్కువ వాటర్ అయితే రావట్లేదు, ఇప్పుడు రావట్లేదు. ఓ కొన్ని కొన్ని టైమ్స్లో వస్తుందట మంచిగా. సో చివరిగా మేమైతే ఒక 2 రీల్స్ అయితే చేసుకుని ఇంటి బాట పట్టాం.
I'm well on my journey, biggie, biggie, mama, one A to Z. Bati so my journey, biggie, biggie, mama, from east to west. Bati waka waka my eh eh, waka waka my eh eh. Sange sisa mazibuye, 'cause this is Africa.
మొత్తానికైతే ఈరోజు అలా సరదాగా గడిచిందనమాట.